హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో టమాటా కొత్తిమీర పచ్చడిని చాలా హెల్తీగా, heartstroke complaint అస్సలు రాకుండా, ఒకవేళ వచ్చిన వాళ్ళు కూడా తినే విధంగాను, తిన్న తర్వాత గ్యాస్ ఫామ్ అవ్వకుండా, గ్యాస్ట్రిక్ ఉన్నవాళ్ళు కూడా చాలా ఈజీగా తిన్న తర్వాత కూడా బాగా డైజెషన్ అవ్వేలాగా, బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది అస్సలు ఫామ్ అవ్వకుండా, మన బాడీకి ఇంకా మైక్రో న్యూట్రియంట్స్, విటమిన్స్, మినరల్స్, ముఖ్యంగా ప్రోటీన్ అనేది సరిపడినంత అందేలాగైతే చాలా హెల్తీగా టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. కుకింగ్ ప్రొసీజర్ అంతా కూడా కంప్లీట్ హెల్దీ, అలాగే డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే అడుగు దలసరిగా ఉండే బాండీ పెట్టుకుని పల్లీల్ని నూనె వేయకుండా, నెయ్యి కానీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోండి. మనం ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోండి. ఇక్కడ పల్లీల్లోని ప్రోటీన్ కంటెంట్ అధికంగా ఉంటుంది. నూనెలో వేపి తినడం వలన, నేతిలో వేపి తినడం వలన మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అయ్యి మెల్లమెల్లగా ఒక 5-6 సంవత్సరాలకే అదే బ్యాడ్ కొలెస్ట్రాల్ అయ్యి అదే heartstroke కింద ఫామ్ అవుతుందండి. సో అంతవరకు తెచ్చుకోకూడదు అంటే ఇప్పటి నుంచి కూడా గృహిణులు ఈ వేరుశనగ గుళ్ళని వేయించేటప్పుడు ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోండి. సో వేరుశనగ గుళ్ళు పోపులు దోరగా వేగిన తర్వాత 1 కప్ వరకు కూడా టమాటాలను వేసుకుని అవి కాస్త మగ్గిన తర్వాత కొత్తిమీరని వేసేసుకోండి. అలాగే ఘాటు పెట్టినటువంటి పచ్చిమిర్చి నోటికి కారం తెలియకుండా ఉండేలాగైతే సరిపడినంత వేసుకోండి. సో గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ ఉన్నట్లయితే కనుక కొత్తిమీరలోంచి టమాటాలోంచి వస్తున్నటువంటి వాటర్తోనే టమాటా కొత్తిమీర చాలా చక్కగా ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకపోయినా కానీ మగ్గిపోతుందండి. ఇలా పోపు అంతా కూడా ఇలా తేమతోని ఇది ఇందులో ఉన్నటువంటి వాటర్ కంటెంట్తోని మగ్గడం వలన హై గ్యాస్ట్రిక్తో సఫర్ అయ్యేవాళ్ళు, అంటే అల్సర్ లాంటి కంప్లైంట్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది తేలికగా అరుగుతుంది. అలాగే heartstroke ఉన్న వాళ్ళని డీప్ ఫ్రై ఐటమ్స్ కంప్లీట్గా బంద్ చేయమంటున్నారండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలా ఈ విధంగా నూనెలో వేగలేనటువంటి చట్నీని కనుక తిన్నట్లయితే అది రుచికరంగా నోటికి చాలా సౌకర్యవంతంగా ఉండేలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని తిన్నట్లయితే హెల్త్కి హెల్త్ ఉంటుంది. అలాగే తిన్న తర్వాత కూడా చాలా తేలికగా ఉంటుందండి. సో ఈ విధంగా పోపుని మాత్రం వేసిన తర్వాత ఒక నిమిషానికి ఒకసారి కలుపుతూ ఒక 5 నిమిషాల తర్వాత లేదంటే 6-7 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, పోపుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వలన అడుగున అస్సలు అంటుపట్టలేదు. ఒక్క చుక్క నూనె వేయకపోయినప్పటికీ కూడా ఈ విధంగా మనం చట్నీ పోపుని ఫ్రై చేసుకోవచ్చండి. సో కాస్తంత మనం పోపు కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఫస్ట్ వాటర్ అస్సలు వేయకుండా గ్రైండింగ్ చేసుకోండి. అంటే రైస్లో తినేవాళ్ళకి, అలాగే మనకి ఇడ్లీ దోశల్లో కూడా తినేలాగైతే నేను ప్రిపరేషన్ చెప్తున్నానండి. సో సాల్టు అలాగే సరిపడినంత బెల్లం వేసుకోండి. వేసుకుని ఈ రకంగా బరకగా గ్రైండింగ్ చేసుకోండి. సో ఇప్పుడు మన హెల్త్ కోసం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండి విటమిన్స్, మినరల్స్ అలాగే కాల్షియం అధికంగా ఉన్నటువంటి నువ్వుల నూనెని ఒక గరిటెడు వరకు నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా చట్నీ గ్రైండింగ్లో యాడ్ చేసుకోవడం వలన అది మనకి ఒక మెడిసిన్ లాగా వర్క్ చేస్తుందండి నువ్వుల నూనె. సో చట్నీని ఇలాగా బరకగా నోటికి పలుకు తగిలేలాగా తినేటప్పుడు కాస్తంత పంటి కింద పడేలాగా ఈ రకంగా గ్రైండింగ్ చేసుకుంటే రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే మిగిలిన హాఫ్ దాంట్లోని కూడా వాటర్ వేసుకుని టూ సాఫ్ట్ చట్నీలాగా అయితే గ్రైండ్ చేసుకుంటే చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా చాలా హెల్తీగా మనకి టమాటా కొత్తిమీర పచ్చడి అనేది హెల్తీగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ చట్నీ పోపు నూనెలో మగ్గించకపోవటం వల్లనే ఇది గుండె ఆరోగ్యానికి మంచిది. అలాగే కాస్త బక్కపల్చగా ఉన్న వాళ్ళకి ప్రోటీన్ కంటెంట్ అధికంగా ఉండే పల్లీల్ని ఇలా ఆరోగ్యంగా కూడా ఇవ్వచ్చండి. సో ఏమంటారు, నచ్చిందా? సో ప్లీజ్ ఈ హెల్తీ టమాటా కొత్తిమీర పచ్చడిని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసుకోండి. Money Home Entertainment for Health channel subscribe చేసుకోండి. Thank you.